హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మీ ముందు మంచి కంటెంట్తో వచ్చాను. ఇది మిరియాలు ఎలా పండించాలి, ఎలా పండిస్తే బాగా దిగుబడి వస్తాయి అన్నది ఇప్పుడు చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చెట్టు దగ్గరికి ఎప్పుడు కూడా నాటకూడదు. చూడండి, చూపిస్తాను. చూసారు కదా, చెట్టు దగ్గరికి ఎప్పుడు కూడా నాటకూడదు. ఇలా పలసగా దిగుతాయి అన్నమాట. ఇంకా చాలా ఎత్తు దశలో వెళ్ళి పిక్కలు అనేది దిగుతుంది. మనం చెప్పే విధంలో నాటితే అది చాలా ఎక్కువగా దిగుబడి అనేది వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగా వచ్చింది అంటే దీనికి కొద్దిగా ఒక 2-3 అడుగులు ముందుకి నాటుకోవాలన్నమాట. సూర్యరశ్మి తగిలే ఆపోజిట్లో ఉంచుకోవాలి, మన పొద్దు పోయే పక్క ఉంచుకోవాలి. మిరియాలు అనేది తక్కువ ఎత్తు నుంచే రావడం మొదలెడుతుంది. మిరియాలు చాలా బాగా కాస్తాయి. దాంతోపాటు చాలా దృఢంగా కూడా ఉంటాయి పిక్క. చూసారు కదా, ఇవన్నమాట మిరియాలు. ఇది మార్కెట్లో చాలా ఎక్కువ డిమాండ్ ఉంది. ఇది ఇట్లా చాలా తక్కువ కింద ఇంకా నేల నుంచే ఒక 3 అడుగుల నుంచే కాపు వచ్చిందనమాట. చూసారు కదా, ఇది చాలా చిన్న చెట్టు అయినా సరే పిక్కలు అయితే చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట మిరియాలు ఎట్లా పండించాలో ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగా కాసింది. పిక్క కూడా చాలా దృఢంగా తయారవుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఇట్లా ఉంటే చాలా బాగా ఉంటుంది మిరియాలు అనేది. మనకెప్పుడు సూర్యరశ్మికి ఆపోజిట్లో మన పొద్దుపోయే పక్క చెట్టు అనేది నాటాలి. కొద్దిగా దూరం ఒక 3 అడుగుల చెట్టుకి దూరంగా ఉంచాలి. ఉంచినట్లయితే మిరియాలు అనేది చాలా బాగా దిగుబడి వస్తాయి, బాగా దృఢంగా కూడా ఉంటాయి, మంచి కలర్గా ఉంటుంది. చూడండి, ఇదన్నమాట ఈ పండించే విధానం. చూసారు కదా, చాలా దూరం నుంచి నాటామన్నమాట. ఈ చెట్టు నాటితే ఎక్కడి నుంచి కాపు వచ్చిందో చూడండి. ఇది కాసి చూసారు కదా, 2-3 అడుగులు నుంచే ఇగో ఇక్కడ నుంచే కాపు స్టార్ట్ అయిపోయింది. ఇలా ఉంటుంది మిరియాలు. దూరంగా ఉంచుకుంటే దగ్గర నుంచే కాపు వస్తాయి. మనమే దగ్గర ఉంచితే అది ఇంకా దూరంకి వెళ్ళి కాపు వస్తాయి అన్నమాట. ఇంకా ఎత్తులో వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది తక్కువ స్టేజ్ నుంచే ఎక్కువగా కాపు ఇచ్చినందుకు ప్రయత్నిస్తాయి. చూసారు కదా, ఇది ఇంకా ఎక్కువ ఎదగలేదు, చాలా తక్కువ దశలోనే ఇంత కాపు మొత్తం వచ్చింది. చూడండి, ఇట్లా ఉంచడం వలన. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా బాగా ఉంది. ఇదైతే ఫస్ట్ సంవత్సరం వచ్చింది ఈ కాపు. నెక్స్ట్ సంవత్సరం అయితే ఇంకా బాగా రావచ్చేమో, చూద్దాం, అప్పుడు కూడా చూపిస్తాను. చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, ఉంటా.